INQUILAB TV prime time news కి స్వాగతం. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం మార్కల్ గ్రామానికి చెందిన కూతురు సంగమేశ్వర్ కు భార్య, ముగ్గురు కుమారులు. బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశం పోయి అక్కడ కూలీనాలి చేసి రూపాయి రూపాయి కూడబెట్టి ఇంటికి భార్యకు పంపిస్తే ఆమె మాత్రం ఇక్కడ అక్రమ సంబంధం పెట్టుకుని భర్త పంపిన నాలుగున్నర లక్షల రూపాయలు తీసుకుని ముగ్గురు కుమారులను వదిలి ప్రియునితో వెళ్లిపోయింది. తనను మోసం చేసి నట్టేట ముంచి వెళ్లిపోయిందన్న విషయం తెలుసుకున్న భర్త లబోదిబోమంటూ మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకోబోయాడు సంగమేశ్వర్. కానీ ముగ్గురు పిల్లలు అనాథలవుతారని గ్రహించి చేసేది లేక ఆమెకు విడాకులు ఇచ్చాడు. కుటుంబంలో ఇల్లాలు లేక పిల్లలు అమ్మ పిలుపు దూరం అయ్యి ఉన్న పాత ఇంటిలోనే జీవనం కొనసాగిస్తున్నానని, బ్రతకడానికి ఎలాంటి ఆధారం లేదని, తన కుటుంబాన్ని ఆదుకోవాలని సంగమేశ్వర్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాడు.
ఇప్పుడు నేను వంట చేసుకోవడం ఇట్లా రావడం జరిగింది. కానీ నా భార్య లేనందువలన ఇప్పుడు పిల్లలు చాలా ఇబ్బందిగా ఏడుస్తున్నారు సార్. అంటే ఇప్పుడు పిల్లలు అంటే అలా మార్చింది బాపు, ఇలా మార్చింది బాపు అంటే నేను ఊళ్ళో పని మీద ఎక్కడున్నా ఏ ఊరు కాడ ఉన్నా ఆపద పోయినా సంపద పోయినా నా పిల్లల కోసం సైకిల్ మీద బస్కి అయినా సైకిల్ మీద నాకు సైకిల్ ఉంది సార్. మళ్ళీ బస్కి వచ్చి మరకల నుంచి మళ్ళీ సైకిల్ మీద ఈ ఉప్పల అంటే హాస్టల్కి వచ్చేసి హాస్టల్కి వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఎక్కడైనా తీసుకొని అంత ఎంతకో కొంతకో దోసిన తడికి అప్పు సప్పు చేసి తీసుకొని వచ్చిన పిల్లలకు చేసుకోవడం జరుగుతుంది. చికెన్ కానీ వాళ్ళకి ఏదేమంటే అది తీసుకొస్తున్నారు అంటే పిల్ల అంటే డాడీ అట్లా పలానా ఫ్యామిలీ ఇట్లా తీసుకొస్తున్నారు, నాకు పానం కొట్టుకుని డాడీ ఏదైనా ఇట్లా చేసుకురా బాపు అని చెప్పి ఏడుచుకుంటూ చెప్తారు సార్ నా పిల్లలు. దయచేసి నాకు మనస్ఫూర్తిగా చాలా బాధ అనిపిస్తుంది సార్, ఆవేదన తట్టుకోలేకపోతున్నా. నాకు ఏదో విధంగా న్యాయం చేయాలని కోరుతున్నా. నాకు భార్య లేదు, ఎవ్వలేరు, చాలా బాధ అనిపిస్తుంది. నా పిల్లలు నాకు అట్లా చెప్పడం వల్ల నా బ్రతుకు ఎందుకు బ్రతకాలా అని, వాళ్ళ కోసం బతకాలా, దేనికోసం బతకాలా, ఇది న్యాయమా అన్యాయమా మీరు అర్థం చేసుకోండి సార్ దయచేసి. అన్ని హామీలు ఆడవాళ్ళకే ఇస్తున్నారు కానీ మగవాళ్ళకి ఏమీ ఇవ్వట్లేదు. అంటే ఏమి లేని వాళ్ళు మీ పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితి మా మండలికే లేదు. నా మా ఇరవై నాలుగు ఊర్లలో ఎవరు చెప్పినా చెప్తారు నా పరిస్థితి. మెయిన్ తిరువనపల్లిలో చెప్తారు, మార్కల్లో చెప్తారు నా పరిస్థితి సార్. దయచేసి కంపల్సరీ అర్థం చేసుకోవాలా. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు చాలా విషయాల వల్ల కూడా ఇచ్చేసిన ఈ విధంగా చెప్పడం కాదు, పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది, గద పట్టుకోవడం జరిగింది సార్. చేస్తామన్నారు కానీ ఇవ్వడం చేస్తా పో అనడం జరుగుతుంది, మాత్రం చేయడం జరగడం లేదు. అది ఉన్న వాళ్ళకి రోజు పండగ అవుతుంది కానీ లేని వాళ్ళకి పండగ ఎట్లా సార్, ఎట్లా చేసుకోవాలి సార్? ఇప్పుడు పండగలు వస్తున్నాయి, ఇప్పుడు ఒక్క రూపాయి లేదు జేబులో, ఎట్లా బతకాలి సార్ నేను? ఇప్పుడు పిల్లలకు ఏం కావాలన్నా కానీ ఫోన్ చేస్తే ఇప్పుడు ఏడుపు వస్తుంది, రౌండ్ అప్ అయినా ఆల్రెడీ, ఇప్పుడు కూడా తాగుతా ఆల్రెడీ. మన సోమవారం కూడా కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది, పేపర్ ఇవ్వడం జరిగింది, పో చేస్తాం పాప అన్నారు. ఇప్పుడు కూడా ఇదే పిల్లలను తీసుకోపోతా సోమవారం, రేపు సోమవారం అయినా సరే మళ్ళీ సోమవారం అయినా సరే దా సార్ దయచేసి నాకు అన్ని హామీలు ఆడవాళ్ళకి కాదు మగవాళ్ళకు కూడా కొంచెం ఇట్లాంటి పరిస్థితులు రానివ్వకండి సార్. ఆడవాళ్ళు మగ వాళ్ళని బాగా ఇది చేస్తున్నారు అంటే అందరినీ కాదు సార్, దయచేసి ఇట్లాంటి న్యాయాలు మరీ ఇట్లాంటి జరగకుండా చూడండి సార్. దయచేసి ముగ్గురు పిల్లలను ఇడిచి ఇడిసెట్టి పోవడం అంటే ఇది ఫస్ట్ టైం సార్. చాలా బాధపడుతున్నారు మా తిరుమల గ్రామస్తులు, బర్కల్ గ్రామస్తులు. ఇట్లాంటి అడక తినడం, నేను అడుక్కోవడం, అది ఇది అడకొచ్చి తినడం నా కడుపుకు కానీ నా పిల్లల కోసం కానీ అడకొచ్చి బతకడం జరుగుతుంది సార్. దయచేసి నేను గడ్డలు తీసుకొని ఏదో చిన్న పని మామూలుగా చేసుకొని బతకడం జరుగుతుంది సార్. దయచేసి దాన్ని పర్మనెంట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా నాకు ఏదో విధంగా సాయం చేయాలని నేను నా ప్రభుత్వ పూర్వంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. నాకు ఎవ్వరు లేరు, ఆడవాళ్ళు అసలు లేరు. మొత్తానికి నాకు పిల్లలకు చూద్దామా, నాకు బతుకు చూద్దామా, నేను అసలు బతుకు ఎందుకు బతకాలన్నా అంటూ విషయం అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది నాకు. ఇళ్ళ ఫంక్షన్ కానీ ఇంక భార్య లేదు, పిల్లల ముఖం చూద్దామా, ఆడవాళ్ళు ఎటు చూసినా ముచ్చట్లు పెట్టుకుంటారు. అట్లాంటి ఆలోచనలో ఎందుకు బతకాలంటే అనిపిస్తుంది. ఆ టైంలో నాకు పిల్లలు గుర్తు వస్తున్నారు. అంటే నేను వస్తే నా పిల్లలు ఏమవుతారు, అనాథలు అవుతారు. అంటే ఆ భార్య అట్లా పోయిన దానికి పిల్ల ఈడు అన్నాక అట్లా మూల బతిక మూల తీసో ఇట్లా నడక తిన్న విధంగా ఆ విధంగా నా పిల్లలు బతికిసుకున్నాడు. ఉండే ఈవిడ వస్తే వీడు వస్తే సంగమేశ్వర అంటే పిల్ల అబ్బాయి వస్తే పిల్లల బతి ఏం కావాలని చెప్పి ప్రజలు నన్ను ఏదో విధంగా చెడ్డ పేరు వస్తుందని చెప్పి నేను పిల్లల కోసం బతకడం జరుగుతుంది సార్. దయచేసి నా మనసు పూర్తిగా చెప్తున్నాను సార్. దయచేసి ఏదో విధంగా నా పిల్లల ముఖం చూసి, ముగ్గురు పిల్లల ముఖం చూసి, నా ముఖం చూసి దయచేసి జర ఆదుకోవాలని చెప్పి చెప్పి నా మనసు పూర్తి చెప్తున్నా సార్. దయచేసి ప్లీజ్ సార్, జర నాకు మస్తు బ్ర బ్రతకలేని పరిస్థితులు ఉన్నారు సార్. జర నా ఆవేదన తట్టుకోలేకపోతున్నాను సార్. ఇది మనసు పూర్తి చెప్తున్నాను సార్. దయచేసి మరకల్లో అడిగిన చెప్తారు, తిరుపల్లిలో అడిగిన చెప్తారు. నా మా ఊరు చేసుకున్నాను అక్కడ గైన్ సంగమేశ్వర్. నేను ఏ విధమైన ఎక్కడికైనా రావడానికైనా సిద్ధం, మాట్లాడడానికి సిద్ధం. ఆల్రెడీ అందరు సార్లకి ఇచ్చిన, ఎమ్మెల్యే గారికి ఇచ్చిన, అన్ని విధాలకి ఇచ్చిన. కానీ ఇప్పటి ఈ సార్ గారికి మన హృదయ పూర్వ పూర్వంగా నమస్కరించి చెప్తున్నాను, ఆదుకోవాలని చెప్తున్నాను సార్. దయచేసి నా పిల్లల ముఖం చూసి కొద్దిగా ఆదుకోవాలని చూస్తున్నాను సార్. ఈ పిల్లల ముఖం చూడండి సార్ సార్. దయచేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది సార్. నా ఇంట్లో ఆడవాళ్ళు ఎవరు లేనందువలన చాలా ఆవేదన తట్టుకోలేకపోతున్నాను సార్. ఇప్పటికైనా నేను రౌండ్ అప్ తీసుకొని చావడం నా మరి ముగ్గురు ఏ విధంగా నాకు సహాయపడకపోతే మరి ఉన్న చచ్చిపోయారు సార్ ముగ్గురు. నేను కూడా చావడానికి రెడీ. మరి ముగ్గురు ఆల్రెడీ రౌండ్ ఇంతకు రౌండ్ అప్ అయిందా, ఇప్పుడు అయినా చేసుకుంటా ఆల్రెడీ. మరి ముగ్గురు నాలుగు రౌండ్ తీసుకుందాం. మరి వాళ్ళ కోసం బతకాలి సార్. నేను భూమినా బతకాలనా, రెక్కలతో కష్టం చేసుకుందాం బతుకుదాం అంటే ఇప్పుడు నాకు ఇంట్లో ఆడవాళ్ళు తిరుగుతున్నారు, ఎట్లా బతకాలి సార్ నేను? నా అర్థం చేసుకుంటాను సార్. దయచేసి నా బాధ అర్థం చేసుకుంటారు సార్ ప్లీజ్. నా పిల్లల ముఖం చూడండి సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్ ప్లీజ్. ఏదో విధంగా నాకు సహాయపడాలని నా మనస్ఫూర్తి చెప్తున్నాను సార్. దయచేసి నా యొక్క నమస్కారం సార్, జర ఆదుకోండి సార్ ప్లీజ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.